Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం ధ్యానం చేయబోతుంది కీర్తనలు ముప్పయో అధ్యాయం. యెహోవా నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు, అందుకై నేను నిన్ను కొనియాడుచున్నాను. యెహోవా నా దేవా, నేను నీకు మొర్రపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. యెహోవా, పాతాళముల నుండి నా ప్రాణములను లేవదీసితివి. నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. యెహోవా భక్తులారా, ఆయనను కీర్తించుడి. ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమున బట్టి ఆయనను స్తుతించుడి. ఆయన కోపము నిమిషం మాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రియుండినను ఉదయమున సంతోషము కలుగును. నేనెన్నడూ కదలనని నా క్షేమకాలమున అనుకొంటిని. యెహోవా, దయకలిగి నీవే నా పర్వతమును స్థిరపరిచితివి. నీ ముఖమును నీవు దాచుకొనినప్పుడు నేను కలత చెంది తిని. యెహోవా, నీవే మొర్రపెట్టి తిని, నా ప్రభువును బ్రతుములాడుకొంటిని. నేను గోతిలోనికి దిగిన ఎడల నా ప్రాణము వలన ఏమి లాభము? మన్ను నిన్ను స్తుతించునా? నీ సత్యమును గూర్చి అది వివరించునా? యెహోవా, ఆలకింపుము, నన్ను కరుణింపుము. యెహోవా, నాకు సహాయకుడై యుండుము. నా ప్రాణము మౌనంగా నుండక నిన్ను కీర్తించునట్లు నా అంగలార్పునను నీవు నాట్యముగా మార్చియున్నావు. నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రములు నన్ను ధరింపజేసియున్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదన్. ఆమేన్.
ఈ ముప్పయో అధ్యాయం మొత్తము ఇప్పుడు మనం చదువుకొని ఉన్నాం కదా. దావీదైతే ఎంత చక్కగా దేవుణ్ణి అయితే ఎత్తిపడుతూ ఉన్నాడో ఇక్కడ మనం చూస్తాం. శత్రువులను విషయమై సంతోషింపనీయద్దయ్యా, నీవు నన్ను ఆదరించి ఉన్నావు, అందుకే నేను నిన్ను కొనియాడుచున్నానయ్యా. నా దేవా, నేను నీకు మొర్రపెట్టినప్పుడు నీవు నన్ను స్వస్థపరిచితివి. ఒక్కొక్కసారి మనకు అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు మనము కూడా ఆ విధంగానే, తండ్రి నాకు ఈ బాధ ఉందయ్యా, నన్ను నువ్వు స్వస్థపరచయ్యా అని మనం ఏ విధంగా ప్రార్థించుకుంటామో అట్లాగనే ఆ రోజున దావీదు కూడా అలాగే ప్రార్థించినట్లు దేవుడు స్వస్థపరిచినట్లు మనం చూస్తాము. పాతాళముల నుండి నా ప్రాణమును లేవదీసితివయ్యా, గోతిలో దిగకుండా నీవు నన్ను బ్రతికించితివయ్యా అని భక్తులను ఆయనను కీర్తించుడి. అంటే మనం కూడా ఎల్లప్పుడూ దేవుణ్ణి ఎల్లప్పుడూ కూడా స్తుతిస్తూ ఆయన మహిమను ఎల్లప్పుడూ కూడా ఇతరులకైతే ఏ మనిషికి కూడా రానివ్వను, ఏ దేవుడికి కూడా నా మహిమను చెందనివ్వను అని దేవుడైతే ఖండాఖచ్చితంగా చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆయనకు రావాల్సిన మహిమ ఆయనకే చెల్లునుగాక. అదే ఇక్కడ ఈ వచనాల్లో కూడా మనం చూస్తాం. ఆయన కోపం అంట నిమిషం మాత్రమే ఉండదంట. ఆయదే ఆయన ప్రేమ దయ అయితే మన ఆయుష్ కాలం అంతయు కూడా నిలిచి ఉంటుందంట. మనం సాయంకాలం అప్పుడు మనకున్న వేదన బట్టి, దిగులను బట్టి, బాధలు బట్టి, సమస్యలను బట్టి మనమైతే అనేక సార్లు ఏడుస్తాం కదా. అది మళ్ళీ ఉదయం అయ్యేటప్పుడు కంట అవన్నీ కూడా మన యుద్ధములన్నీ కూడా దేవుడే జరిపించి అవన్నీ సమస్యలు మనం పరిష్కరించబడినప్పుడు మనం సంతోషంగా ఉంటాం కదా. ఉదయకాలమున మనకైతే అటువంటి సంతోషమే కలిగిద్దంట. నేనెన్నడూ కదలని క్షేమకాలము అనుకుంటుని. ఒక్కొక్కసారి మనం అతిశ్రయిస్తూ ఉంటాం. దానిని కూడా ఎన్నడూ కూడా మనమైతే దేవుని బట్టి మన అతిశ్రయం ఉండాలి కానీ ఎన్నడూ మన స్వబుద్ధిని మాత్రం మనం ఆధారం చేసుకోకూడదు. యెహోవా నీకే మొర్రపెట్టి తిని, నా ప్రభువును బ్రతుములాడుకొంటిని. నేను గోతిలోనికి దిగని ఎడల నా ప్రాణం వలన ఏమి లాభము? మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును గురించి వివరించునా? అవును కదా, మనం కూడా రోజు ఆ విధంగానే కదా ప్రార్థించుకుంటాము. అయ్యా, నేను నీకే మొర్రపెట్టి తిని, నాకు జవాబిచ్చువాడు నీవే. ప్రార్థనలో కూడా మనకి ఏ ఏ అవసరతలు ఉన్నాయో ఆ అవసరాల కొరకు మనం దేవుణ్ణి అయితే ఎప్పుడు కూడా మనం ప్రార్థిస్తూ ఉంటాం కదా. అదే కూడా ఇక్కడ దావీదు జీవితంలో మనం చూడగలుగుతాము. గోతిలోనికి నేను దిగిన ఎడల నా ప్రాణం వలన ఏమి లాభం ప్రభువా? నా మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును గూర్చి అది వివరించునా అని. మృతులు మృతులే కదా, వారు ఎన్నడూ కూడా వారు పలకరు, వారు మౌన స్థితిలో ఉంటారు. కాబట్టి అటువంటి వారు నీ కార్యాలు ఏమైనా వివరిస్తారయ్యా? నా మన్ను నిన్ను స్తుతించినా, నువ్వు ఈ రోజున నన్ను సజీవంగా ఉంచావు కాబట్టి నీ కార్యాలు నేను వివరిస్తూ ఉన్నానయ్యా, నీ కార్యాల గురించి నేను కీర్తిస్తూ ఉన్నానయ్యా, నీ గురించి నేను ఇతరులకు సాక్ష్యమిస్తూ ఉన్నానయ్యా అన్నట్టు ఈ యొక్క వచనాల్లోని దాని భావము మనం చూడగలుగుతాము. అంతేకాకుండా యెహోవా ఆలకింపుము, నన్ను కరుణింపుము, యెహోవా నాకు సహాయకుడవై ఉండుము. మనకైతే ఏ మనిషి కూడా సహాయకుడుగా ఉండడు, కానీ మన దేవుడైతే ఎల్లప్పుడూ కూడా విశ్వాసముతో మనం ఏ విధంగా ప్రార్థిస్తామో వెంటనే నేనున్నాను అని ఆయనైతే మన ప్రార్థనలకు జవాబు ఇచ్చేవాడు మన దేవుడే అన్నమాట. అదే ఇక్కడ దావీదు కూడా చేస్తూ ఉన్నాడు. నా ప్రాణం మౌనంగా ఉండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పులు నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. నీవు నా గోనె పట్ట విడిచి సంతోష వస్త్రములు నన్ను ధరింపచేశావు. గోనె పట్ట అంటే దుఃఖమునకు అది ఆధారంగా ఉందన్నమాట. అయితే నీవు అటువంటి దుఃఖము నుంచి నువ్వు నన్ను విడిపించి నేను సంతోషంతో నన్ను నీవు ఉంచావయ్యా. దానిని బట్టి నా దేవా నిత్యము నేను నిన్ను స్తుతించేదను. అంటే నా యొక్క ప్రాణము ఉన్నంత వరకు నీవే నా దేవుడివయ్యా. దానికి ఈ ఈ జీవితంలో సంతోషము నింపిందంటే అది కేవలము నీ వల్లనే ప్రభువా అని నేను ఎప్పుడూ కూడా ఇంకా గోనె పట్ట విడిపించి సంతోషంగా నువ్వు నన్ను ఉంచావు కదయ్యా. నేనైతే ఇంకా ప్రతి విషయంలో నాయన నిన్ను స్తుతిస్తూ ఉంటాను, నిన్ను కీర్తిస్తూ ఉంటాను. నా దేవుడవు, నా జీవిత కాలం అంతయు నీవే ప్రభు అని ఇక్కడ దావీదు ఈ యొక్క అధ్యాయంలో ఎంత చక్కగానో దేవుడితో ఒక సంభాషణ కలిగి ఉన్నట్లు మనం చూస్తున్నాం. మనం కూడా ఈ యొక్క వచనాల్లో దాని భావము మనం చెప్పుకొని ఉన్నాం. ఇప్పుడు దాని భావం వలన మనం ఏమి నేర్చుకోవాలంటే, ఈ రోజున మనం సజీవంగా ఉన్నామంటే అది కేవలము నా తండ్రి ఇచ్చిన ఉచితమైన కృపే అని మనం గుర్తెరిగి దా యొక్క దినమును బట్టి మనం సంతోషించాలి, ఆనందించాలి. మనం ఎల్లప్పుడూ కూడా స్తుతియాగము చేయుచు ఆయన్నంట మనం కొనియాడాలంట. అంతే కదా, మనం ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉంటే మన ప్రార్థనలు అయితే ఎన్నడూ కూడా మన తండ్రి దాటిపోడనమాట. విశ్వాసము అట్టుది కూడా మన హృదయములో ఉండును గాక. ఈ యొక్క భావం మీకు అర్థమయ్యిందని నేను ఆశిస్తూ ఉన్నాను. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you.